Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతది. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna Astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా కెరియర్ సంబంధమైనటువంటి విషయంలో ఏ విధంగా మనము జాగ్రత్తలు ముందుగానే తీసుకుంటే మన జీవితము మనకి చక్కటి ఫలితాల్ని చూసే భవిష్యత్తుని అందిస్తుంది అన్న అంశాలని ఇప్పుడు dna Astrology ప్రకారంగా మనం తెలుసుకోబోతున్నాం. మాకు వస్తున్నటువంటి క్లయింట్స్ కావచ్చు, మాకు ఫోన్ చేస్తున్నటువంటి వారు కావచ్చు, దాదాపు యాభై సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాల వయసులో మేము అన్నీ చేసి నష్టపోయామండి, ఇప్పుడు మాకేమి దిక్కుతోచడం లేదు, అప్పుల బారిన పడిపోయినాము, మేము ఏం చేస్తే బాగుపడతాము, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది మాకు అన్నటువంటి విషయాలని అడుగుతున్నారు. అయితే ఈ విషయాల పట్ల మనము ఎప్పుడు శ్రద్ధ వహించి ఉండాలి? ఎప్పుడైతే మనము tenth class పూర్తి చేస్తామో, ఇంటర్మీడియట్లోకి అడుగు పెడతామో, అప్పుడు ఇలాంటి విషయాల పట్ల కానీ అక్కర పెట్టుంటే, అక్కడ కెరియర్ని మనం డిజైన్ చేసుకోగలిగి ఉంటే ఈరోజు దాని గురించి ఇంత చింత అవసరం ఉండదు.
అయిపోయింది, ఎలాగో అయిపోయింది కాబట్టి తల్లిదండ్రులు అయి ఉంటారు కాబట్టి మీరు ఇప్పటికే మీ బిడ్డలకైనా కానీ ఈ సమయంలో ఈ Dna Astrology ని ఉపయోగించుకుని మీ పిల్లలు ఇప్పుడు tenth class పూర్తయ్యి ఇప్పుడు రాబోయే జూన్లోనో జూలై మాసాల్లో వాళ్ళు ఒకవేళ ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జాములు రాసి ఉండి కూడాను పాలిటెక్నిక్ కానీ ఇతర ఇతర ఎంట్రన్స్ స్టడీస్ చేయాలనుకున్నా కానీ లేదా ఇంటర్మీడియట్ చేర్పించాలనుకున్నా కానీ వాళ్ళ కెరీర్ డిజైన్ చేసుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశం. చాలామంది పేరెంట్స్ నేను అడ్మైర్ చేస్తుంటాను, మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారండి, మీ పిల్లలకి మీరు ఎంత ఆస్తిపాస్తులు పంచినా అది కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది, కానీ అదే మీరు సరైనటువంటి కెరీర్ని డిజైన్ చేసి ఇవ్వగలిగినప్పుడు వారికంటూ ఒక మంచి భవిష్యత్తు అనేది తీర్చిదిద్దిన వారు అవుతారు.
Dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అలా ఎవరైతే తీర్చిదిద్దిన వారు అవుతారో వారే నిజమైనటువంటి తల్లిదండ్రుల యొక్క బాధ్యతల్ని నెరవేర్చిన వారు అవుతారని చెప్తుంటాను. అలాగే చాలామంది మా దగ్గరికి ఈ మధ్యకాలంలో నీట్ అనే ఒక ఆప్షన్ మీద ఒక ఒక ఏమంటారు దాన్ని థంబ్నైల్ మీద నేను ఒక వీడియో చేసినప్పుడు చాలామంది నాకు ఫోన్ చేయడము, ఎంక్వైరీ చేయడం జరిగింది. చాలామంది మా అమ్మాయి లేదా మా అబ్బాయి నీట్ ఎగ్జామ్ ఎంట్రన్స్ రాశారు, అయితే వారు ఎలిజిబుల్ అవుతారా లేదా అని సందేహంగా ఉందన్నప్పుడు వారి జాతకాలను పరిశీలించి మీరు ధైర్యంగా ఉండండి, మీకు వస్తుందని భరోసా ఇవ్వడము, లేదు ఈ ఫీల్డ్లో మీరు వెళ్ళడం వల్ల మీకు ఉపయోగం లేదు అని చెప్పడము, ఇలాగా పాజిటివ్ నెగిటివ్ రెండింటిని కూడా నేను సలహా రూపంలో చెప్పడం అనేది జరిగింది.
అదేవిధంగా ఇప్పుడు tenth class అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్లోకి వెళ్తున్నటువంటి మన యువకులు, అంటే కాలేజీ స్టేజ్కి వెళ్తున్నటువంటి బిడ్డలకి వాళ్ళ తల్లిదండ్రులు సరైన నిర్ణయం తీసుకోవాలి. డిగ్రీ అయిపోయి లేదా tenth class అయిన తర్వాత ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ పూర్తి చేసి తర్వాత వస్తుంటారు కొంతమంది, మా కెరీర్ ఎలా వెళ్ళాలనో మాకు తెలియటం లేదు, మేము ఈ సబ్జెక్ట్ తీసుకుని, మిమ్మల్ని ఎవరండి ఈ సబ్జెక్ట్ తీసుకోమన్నారు అంటే, ఏదోనండి తీసుకున్నామండి, ఇప్పుడు దానికి ఎలాంటి యూజ్ లేకుండా అయ్యిందండి, మేము చదివిన చదువుకి ఏమాత్రం ప్రయోజకత్వం లేదండి, ఊరిక సర్టిఫికేట్ మాత్రమే ఉందండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగా మీ బిడ్డల జాతకాల్ని ముందర పెట్టుకొని పరిశీలించాలి. ఒకరి జాతకములో, ఒక అమ్మాయి జాతకంలో కానీ లేదా అబ్బాయి జాతకంలో కానీ వారు ఏం చేస్తే బాగుపడతారని ఉంటుంది, ఏమి చేయకూడదో కూడా ఉంటుంది. కానీ మనల్ని సహజ సిద్ధంగానే ప్రకృతి ఏం చేస్తుందంటే చెడు వైపే మనల్ని నడిపిస్తుంది. మనకున్నటువంటి జ్ఞానంతో దాన్ని తెలుసుకొని కానీ మనం ముందుకు వెళ్ళగలిగితే పాజిటివ్ వే ట్రావెలర్గా మనం ముందుకెళ్ళొచ్చు. ఆ పాజిటివ్ వే ట్రావెలర్గా మనము డిజైన్ చేసి ఇవ్వడం వల్ల dna astrology ప్రకారంగా వారి జీవితము చక్కగా అమరుతూ ఉంది. ఉదాహరణకి మనం అనేకమైనటువంటి జాతకాలను పరిశీలించినప్పుడు వచ్చినటువంటి సంఘటనలో ఒక విషయాన్ని చెప్తాను. ఒక అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో కానీ రాశిపడి నక్షత్రం కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ మూడింట్లో ఏదేని ఒకటి కుజకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయ్యి అలాంటి జాతకులకు ఆరవ భావంలో కానీ శని కానీ, లేదా పదవ భావంలో కానీ శని కానీ, లేదా ఆరవ భావాధిపతితో శని కానీ, లేదా పదవ భావాధిపతితో శని కానీ, లేదా ఆరవ భావాధిపతి కానీ పదకొండు పదవ భావాధిపతి కానీ పదకొండవ భావాధిపతితో కానీ పదకొండవ భావంతో కానీ సంబంధ పెడితే, లేదా నేరుగా ఆరవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయితే వీరు ఖచ్చితంగా సివిల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ వంటి వృత్తుల్లో వెళ్తే బాగుంటుంది. అప్పుడు వీరు ఒకవేళ ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకోమని చెప్పండి, వాళ్ళు ఆర్కిటెక్చర్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ మనం డిజైన్ చేసి ముందుగానే చెప్తాం. వారికి ఉన్నటువంటి ఆప్షన్ ఏమిటి, వారి యొక్క ఆపర్చునిటీ ఏమిటి, వాళ్ళ బౌండరీ ఏమిటి అనేది నిర్ధారణ చేసిస్తాం.
గురువు గారి నుండి Dna Astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాగే ఒకవేళ ఆరవ భావంలో ఏదైనా ఒక గ్రహం కూర్చొని అది ఒకవేళ కుజకర్మ రిజిస్ట్రేషన్ తీసుకుందా, లేదా పదవ భావంలో ఒక గ్రహం కూర్చొని అది కుజకర్మ రిజిస్ట్రేషన్ తీసుకుందా, అప్పుడు కూడాను కొంతవరకు ఆప్షన్ ఉంది, అవకాశం ఉంది అని మనము నిర్ధారణ చేస్తాం. అయితే ఇందులో వారు ఒక సివిల్ ఇంజనీరింగ్గా ఎదగడానికి, ఒక ఆర్కిటెక్చర్గా ఎదగడానికి వారికి వెరీ స్ట్రాంగ్ కర్మ ఉందా అనేది కూడా మనం పరిశీలించి చెప్తాం. ఇవన్నీ ఎలా తెలుస్తుందంటే మనము ఒక ఫార్ములాని బేస్ చేసుకుని కెరియర్ని డిజైన్ చేస్తాం. ఇది మచ్చుకు మీకు తెలియజేస్తున్నాను. అలాగా డాక్టర్ అవ్వడానికి కానీ, లాయర్ అవ్వడానికి కానీ, అలాగే పైలట్ అవ్వడానికి కానీ, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదవడానికి కానీ, రోబోటిక్ ఇంజనీరింగ్ చదవడానికి కానీ, ఇలాగా వారికి వారికి సంబంధమైనటువంటి కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు తగినట్టుగా వారి జాతకం పర్మిషన్ ఇస్తుందా లేదా అనేది మనము డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా దాన్ని డిజైన్ చేసి ఇవ్వడం అనేది ఉంటుంది. ఇప్పుడు నిన్నటికి రోజున మనం ఒక నీట్ అనే ఎగ్జామ్ గురించి చెప్పినప్పుడు సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి అద్భుతంగా యోగం ఉంటుందని, ఆరవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ కేతువుతో కనెక్ట్ అవ్వడము, ఆరు పది పన్నెండు కాంబినేషను, ఆరవ భావాధిపతి పదవ భావాధిపతి వెళ్ళి సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన అశ్విని, ఆశ్లేష, అనురాధ నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడము జరిగితే వాళ్ళకి పర్మిషన్ ఇస్తుంది. కానీ వారు ఖచ్చితంగా డాక్టర్ అవుతారా అని తెలుసుకోవడానికి పన్నెండవ భావము పన్నెండవ భావాధిపతి సూర్యకర్మను పొందిందా, అప్పుడు మాత్రమే వారు హాస్పిటల్లో పనిచేసే యోగాన్ని ఆ జాతకము పర్మిషన్ ఇస్తుందని కూడా మనం చెప్పాం. అప్పుడు మాత్రమే వాళ్ళకి నీట్లో ఎంట్రన్స్లో ఎలిజిబిలిటీ అవ్వడానికి అది అంగీకారాన్ని తెలియజేస్తుందని. ఇలాగా ఒక టీచర్ ఉద్యోగానికి వెళ్ళడానికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వాలి? గురుకర్మ బుధకర్మ కలిగినటువంటి నక్షత్రాలలో అంటే ఏమిటి? హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాల్లో రాశి, లగ్నము, లగ్న పాయింట్ పడడం కానీ, ఆరవ భావాధిపతి పదవ భావాధిపతి సంబంధము ఒకటి రెండు నాలుగు ఐదు భావాలు భావాధిపతులతో సంబంధపడడము, నాలుగు మరియు ఐదు భావాలు, భావాధిపతులు ఏదో ఒకటి శని కర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాల్లో కూర్చో ఉండడము, లేదా ఏదేని ఒక భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో కానీ ఐదో భావంలో కానీ శని కర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటే వారికి ఖచ్చితంగా టీచర్ అయ్యే అవకాశాన్ని ఆ జాతకం పర్మిషన్ ఇస్తుంది. ఇవన్నీ ఫార్ములా. ఈ ఫార్ములాస్ యూనివర్సల్ ఫార్ములాస్. ఇలాగే వేల కోట్ల మంది నేను చెప్పిన ఫార్ములాని అప్లై చేసి చూడండి, ఒక్క చోట కానీ ఫెయిల్ కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే ఏ ప్రొఫెషన్ అయినా కానీ మనం ముందుగానే డిజైన్ చేస్తాం. అయితే తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ బిడ్డల యొక్క భవిష్యత్తుని నిర్ణయించాలంటే అది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి. రైట్ టైం రైట్ ఇన్ఫర్మేషన్ మనకు లభించాలి. రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకోవాలి. అలా తీసుకోగలిగితే మీ బిడ్డలు ఉత్తమమైనటువంటి స్థితిగతులతో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ చూసినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రి ఇన్స్పైర్ అవ్వాలి. మన బిడ్డలకి ఆస్తి పాస్తులు ఎంత ఇచ్చినా అది నిలుపుకోలేని పరిస్థితులు ఉంటారు, కానీ వారికి సరైనటువంటి కెరియర్ని, వారికి సరైనటువంటి భవిష్యత్తుని నిర్ణయించగలగాలి. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వారి యొక్క బిడ్డని కనక మునిపే తల్లి కానీ తండ్రి కానీ గర్భంలో ఉండేటప్పుడే మన బిడ్డని ఇలా చేయించాలి, అలా చేయించాలి, ఇంత గొప్ప స్థాయిలో చూడాలి, ఇంత ఇంజనీరింగ్ స్థాయిలో చూడాలి, డాక్టర్ స్థాయిలో చూడాలి, గొప్ప రాజకీయ నాయకుడి యొక్క స్థాయిలో చూడాలి, ఇలాంటి ఆశలతో ఎన్నో కోరికలతో బిడ్డల్ని కంటారు. కానీ వారిని సరైనటువంటి మార్గంలో ఒక నిర్ణయం తీసుకుని నడిపిస్తారంటే చాలామంది అలా నడిపించలేకపోవడం వల్ల వారు సరైనటువంటి సమయంలో సరిగా నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల అంతా అయిపోయిన తర్వాత అయ్యో మేము ఆ సమయంలో మీలాంటి వారిని కలిసి ఉంటే బాగుండే అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది ఒక అవకాశం మనకి dna Astrology ద్వారా అందించడం జరుగుతుంది. మిగిలిన ఆస్ట్రాలజీలు సరైనటువంటి నిర్ణయాలు ఇస్తాయో ఇవ్వవో నేను చెప్పలేను, కానీ dna Astrology ద్వారా మనం నిర్ణయించే ప్రతి ఒక్క విషయం కూడాను అక్యురేట్గా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ని ఇస్తుందని నేను విశ్వసిస్తున్నాను. నా దగ్గరికి వస్తున్నటువంటి చాలామంది ప్రేక్షక మహాశయులు కావచ్చు, క్లయింట్స్కి న్యాయం చేసి పంపిస్తున్నాను. నేను చెప్పే విషయాలన్నింటినీ కూడా జాతక పరిశీలనప్పుడు రికార్డు చేసుకోమని కూడా చెప్తుంటాను. లేదా అది ఫోన్ అపాయింట్మెంట్ అయినా కావచ్చు, లేకపోతే డైరెక్ట్ అపాయింట్మెంట్ అయినా కానీ అలాగే చెప్తుంటాను. పీడిఎఫ్లు ఇవ్వండి, రాసి ఇవ్వండి అంటే నాకు సమయం అంత లేదు, నేను రాసి ఇవ్వడానికి కూడాను నేను దానికి అంగీకరించను. మీరు రికార్డ్ చేసుకోండి, దాన్ని సేవ్ చేసుకోండి, దాన్ని అలాగే పెట్టి దాని ప్రకారంగానే మీరు what to do, what not to do, what is positive, what is negative అనే విషయాలు మనం తెలుసుకోగలిగితే ఏదైతే ఉత్తమమైనటువంటి దారి మనకి మేము నిర్ధరి నిర్ధారణ చేస్తాము, నిర్ణయిస్తాము, దానిలోనే మీరు ప్రయాణం చేయగలిగితే సక్సెస్ అనేది మీ తలుపు తడుతుంది అనేది మాత్రం నిజం. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.